ఈరోజు నేను ఒక బ్యూటిఫుల్ రోజ్ ఫ్లవర్స్ లట్కన్స్ ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తున్నాను. రెండు పీసులు అయితే తీసుకోవాలన్నమాట. ఇట్లాగా కరెక్ట్గా నాలుగు పలకలుగా పర్ఫెక్ట్గా ఉండేటట్టుగా, ఒకటి చిన్న సైజు, ఒకటి పెద్ద సైజు. అంటే పెద్ద సైజు వచ్చేసి ఒక సైజు వచ్చి 5 ఇంచెస్ అయితే ఉండాలి. నాలుగు సైడ్లు చూస్తే కూడా 5 ఇంచెస్ అనమాట. ఇటు చూసినా ఇటు చూసినా 5 5 ఇంచెస్ ఉండాలి. చిన్నది వచ్చేసి 4 ఇంచెస్ ఉండాలి. 4 ఇంచెస్ ఈ విధంగా 4 ఇంచెస్. అయితే ఈ ఒకటి 5 ఇంచ్, ఒకటి 4 ఇంచ్ పీసెస్ అయితే రెండు తీసుకోవాలన్నమాట మనం తయారు చేసేదానికి. అంటే ముందుగా ఒక డోరీ అయితే పల్టాయించుకోవాలి. మనకి ఏ కాంట్రాస్ట్లో కావాలనుకున్నామో సన్నగా ఒక డోరీ అయితే పల్టాయించేసేయాలన్నమాట. ఈ విధంగా ఫస్ట్ పెద్ద పీస్ తీసుకున్నాం కదా, ఈ పెద్ద పీస్ని ఏంటంటే ఈ విధంగా ఒక సమోసా షేప్లో ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఫోల్డ్ చేసి ఏదైతే మనం తయారు చేసిన డోరీ ఉందో ఆ డోరీ అనేది కరెక్ట్గా మిడిల్లో ఈ విధంగా సెట్ చేసుకోవాలి. అంటే ఫుల్గా పెట్టొద్దు, చూసారు కదా గ్యాప్ ఎంత వచ్చిందో అంతవరకు ఉంచాలి. తర్వాత ఒక సైడ్ని తీసుకొచ్చి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఇక్కడ ఒక ఫోల్డ్, తర్వాత ఇక్కడ ఒక ఫోల్డ్, ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ నుంచి ఇట్లాగా స్టిచ్ వేసుకోవాలన్నమాట. స్టార్ట్ చేద్దాం. ఈ విధంగా కుట్టేసిన తర్వాత చిన్న చిన్న దారం పోగులు, ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా దాన్ని సమానంగా కట్ చేసుకోవాలి. అయిపోయింది కదా. ఇప్పుడు ఈ యొక్క ఈ పొజిషన్ ఉంది కదా, బ్యాక్ పొజిషన్, దీనికి ఏంటంటే చిన్న చిన్న ఇలా కుచ్చులు పెట్టుకుంటూ స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఈ విధంగా కుచ్చు పెట్టుకొని ఒక స్టిచ్ అయితే వేసేద్దాం. ఈ విధంగా కుచ్చు పెట్టి ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఏదైతే చిన్న క్లాత్ మనం 4 ఇంచెస్ క్లాత్ కట్ చేసుకున్నామో ఆ క్లాత్ని మళ్ళీ ఈ విధంగా సమోసా లాగా ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా ఇదేం చేయాలంటే ఇప్పుడు ఇట్లాగా ఉల్టాలో ఈ విధంగా ఉల్టాలో ఇట్లా పెట్టాలన్నమాట. ఈ విధంగా పెట్టి కొంచెం చూసారు కదా గ్యాప్, ఒక కొంచెం గ్యాప్ బయటకు వచ్చేటట్టుగా ఇట్లా కొంచెం చూసుకొని సమానంగా మళ్ళీ దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇది ప్లస్ ఇది ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసేయాలి.
ఎక్స్ట్రా క్లాత్ అనేది పైన కట్ చేసేసుకోండి. కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ అడుగు భాగాన్ని ఏంటంటే హెమ్మింగ్ సూదికి కొంచెం దారం ఎక్కించుకొని దీన్ని ఈ విధంగా స్టిచ్ చేసుకోండి. చేత్తో హెమ్మింగ్ లాగా చేయండి. ఈ విధంగా కుట్టండి నేను చెప్పిన విట్టండి. కుట్టేసి ఈ విధంగా దగ్గరికి ఇలాగా కొంచెం ఇలాగా దగ్గరికి ఇలా తీసుకొచ్చి దీన్ని కొంచెం ముడేసుకోండి. ఈ విధంగా గట్టిగా ముడేసుకోండి. ముడేసిన తర్వాత మళ్ళీ రెండు టాకాలు వేసేయండి. కుట్టేసిన తర్వాత ఎక్స్ట్రా థ్రెడ్ని కట్ చేసుకోండి. ఇప్పుడు ఫస్ట్ ఒక లేయర్ని తీయండి నీట్గా. లేయర్ తీసిన తర్వాత నెక్స్ట్ ఒక లేయర్ని తీయండి. చూసారు కదా, బ్యూటిఫుల్. నచ్చిందా? Please like, share and subscribe. Thank you so much.